బుడ్డోడికి ఏదైనా అయితే తప్ప వెంకన్న స్వామి గుర్తుకు రాలేదా అని కొంతమంది అంటున్నారు. నిజానికి ఆపద మొక్కులవాడు అని ఎందుకంటారు? అంతా బాగున్నప్పుడు వెంకన్న స్వామి గుర్తురాడు. నాకైనా అంతే, నీకైనా అంతే. ఆపదలో ఉన్నప్పుడే అయ్యో మనకు మొక్కుబడి ఉంది, మనం ఒకటి చేయాల్సిన పని ఉంది, వెంకన్న స్వామి మొక్కుబడి తీర్చుకోవాలి అని అప్పుడు గుర్తుకొస్తుంది. సో ఇది సమాజం విషయంలో అయినా సరే, పొలిటికల్ లీడర్ విషయంలో అయినా సరే, పబ్లిక్ ఎవరి విషయంలో అయినా సరే. మొత్తానికి మార్క్ శంకరు పవన్ కళ్యాణ్ పిల్లాని అక్కడి నుంచి సింగపూర్ నుంచి ఇండియాకి తెచ్చుకున్నాడు. ట్రీట్మెంట్ జరిగింది, ఆరోగ్యంగా కోలుకున్నాడు. అదృష్టవశాత్తు ఏమీ కాలేదు. అభిమానుల ఆశీర్వాదం అంతా బాగా జరిగింది. ప్రాణాలతో బయటపడ్డందుకు అన్నా లెజనోవా గారు తిరుపతికి వచ్చి డిక్లరేషన్ ఇచ్చారు. డిక్లరేషన్ ఇచ్చాక లోపలికి వెళ్ళి స్వామివారిని దర్శించుకొని హై సెక్యూరిటీ మధ్యలో తలనీలాలు కూడా అర్పించారు. ఒక క్రిస్టియన్ మహిళ, రష్యన్ క్రిస్టియన్ మహిళ తిరుపతికి వచ్చి తలనీలాలు స్వామివారికి ఇచ్చింది అంటే మామూలు విషయం అయితే కాదు, చాలా గొప్ప విషయం. ఇంతవరకు పవన్ కళ్యాణ్ గారు కూడా ఇచ్చారో లేదో గుర్తులేదు, చంద్రబాబు నాయుడు, లోకేష్ ఇచ్చారో లేదో గుర్తులేదు. సో అన్నా లెజనోవా గారు తలనీలాలు ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత స్వామివారిని దర్శించుకొని 17 లక్షల రూపాయలు విరాళంగా ఇచ్చారు. ఎస్, 17 లక్షల రూపాయలు విరాళంగా ఇచ్చారు అన్నదానానికి. ఇది చెప్పుకోదగ్గ విషయం, గొప్ప విషయం, తెలుసుకోవాల్సిన విషయం కూడా. Thank you.